నమస్తే రాజీ.
నమస్తే సార్.
నమస్తే. ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు సార్.
2 ఎకరాలు వేసినావు. మొత్తం కింద కుప్పలు పోసినావు ఈ మందులు.
అవును సార్. అవును సార్.
అసలు నీకు ఇన్ని మందులు కొట్టినావు, దీనికి ఇవన్నీ మందులు కొట్టినావా?
అవును సార్, కొట్టే ఇవన్నీ దీనివే సార్.
ఇవన్నీ దీనివే.
అవును సార్.
ఎన్ని రోజులైంది పంట పెట్టి?
పంట పెట్టి 2 నెలలు 3 నెలలు బాగా అయిపోయిందో ఉందో సార్.
ఓకే ఓకే. ఒకసారి నీకు అందాల ఇన్ని మందులు కొట్టిన వల్ల నీకు నచ్చిన మందు తీయాలా?
అవును సార్. సార్ నందక సార్.
నందక కొట్టినావు.
అవును సార్.
నందక నచ్చిందా?
అవును sir.
Okay okay, very good. ఒక్కసారి చూడండి రైతు రజీ, అంటే మనస్ఫూర్తిగా చెప్పు రజీ, మేము ఏదో చెప్పినట్టుగా నిజమే కదా?
మనస్ఫూర్తి సార్. అవునవును సార్, నిజమే సార్.
100% ఇన్ని మందులల్లా.
100% Sir.
Okay, very good. అంటే నీకైతే ఈ మందు అన్నిటికంటే మందు నీకు నందక నచ్చింది.
అవును సార్, బాగుంది సార్.
ఎట్లా అనిపించింది కొట్టడం వల్ల?
నందక కొట్టిన తర్వాత మొన్న ఒక వారం ముందర వచ్చి కానీ మా తమ్ముడు బాగాలేదన్నాడు సార్. దీన్ని వచ్చి ఇవి ఎప్పుడైతే ఆర్గానిక్ కొడుతున్నామో అందువల్ల బాగుంది సార్ ఇవి.
ఓకే, అంటే నూనె మందు అని తెలిసే కదా నీకు?
అవును తెలిసే సార్.
అంటే ఓకే, ఏడ తెచ్చుకున్నావు ఇది?
ఇక్కడే సార్, ముబారక్ ట్రేడర్స్.
ముబారక్ ట్రేడర్స్ లో తెచ్చుకున్నావా?
అవును సార్.
డీలర్ పేరు ఏం పేరు?
మజీద్.
మజీద్. ఆయన ఇచ్చిండా?
అవును సార్.
ఓకే. ఎట్లా ఆయన అంటే నీకు ఇది తెచ్చుకున్నప్పుడు నువ్వు నాకు డౌట్ ఏంటంటే అన్ని మందులు పనిచేయని మందు నీకు నందక ఇష్టం అని తీసినావు అంటే రైతులు కూడా వాడాలి, ఎందుకంటే ఈ వీడియో చూస్తే చాలా మంది రైతులు కూడా వాడాల్సి వస్తుంది.
అవును సార్. అవును సార్, కరెక్ట్ చెప్తా సార్.
నువ్వు కరెక్ట్ చెప్పాలి మరి.
పర్వాలేదు సార్.
ఎందుకంటే నూనె మందు చాలా బాగుంది నీకైతే రిజల్ట్.
అవును సార్.
ఇప్పుడు క్రాప్ సెట్ అవుతుంది. ఎన్ని రోజుల పంట ఇది?
అవును సార్. ఇది దాదాపు అంటే 3 నెలల పంట సార్.
3 నెలల పంటనా? ఇది ఇళ్ళ కోత కోసినావా రాజీ?
అవును సార్. అవును సార్, కోసినాం సార్.
ఇది కూడా కోసినావా?
అవును సార్, అన్నీ అయిపోయినాయి.
ఎన్ని క్వింటాలు తీసినావు?
ఇప్పటికీ ఇదే 10 క్వింటాలు దిగి ఉంటుంది సార్.
10 క్వింటాలు తెగిందా?
అవును.
ఓకే, అయినా కూడా మళ్ళీ ఖాతా ఉంది.
మన ఖాతా ఉంది సార్.
ఒకసారి చూస్తే తెలుస్తుంది నీకు. నీకు పూత వచ్చింది, మళ్ళీ ఖాతా అట్లా చూడు.
అవును సార్.
ఓకే ఓకే, ఒకసారి అటు పెట్టు, అటు పెట్టు. అబ్బాబా చాలా బాగుంది అబ్బా. కాపు మళ్ళీ వచ్చింది కదా.
అవును సార్.
నువ్వు అలా కోత కోసినావు దీనికి?
అవును sir.
Okay, very good, very. కోత కోసినావు, అలా కోతలు స్టార్ట్ అయినాయి మీకు.
అవును సార్. అవును సార్.
ఓకే, తేజకు సంబంధించిందేనా?
తేజస్ మంచిది సార్.
ఓకే, నందకాలకి ఏం కలుపుకొని కొట్టుకున్నావు?
నందకలో వచ్చేసి డిసైడ్ సార్.
డిసైడ్ కలిపి కొట్టుకున్నావు.
అవును సార్.
ఓకే, నీకైతే అంతకు ముందుకు ఎట్లుండే?
అంతకుముందు ఇంకా అస్సలు ఇంకా తోట ఈ విధంగా ఉండేది సార్. ఇది మా నాయన బాగాలేదు తోట అంటుంటే కానీ ఒక పారి ఎప్పుడైతే నూనె మందులు కొట్టినానో అప్పుడు ఇది బాగుంది సార్.
ఓకే రజనీ, నీకు నచ్చింది కదా నందక?
అవును అనిపించింది సార్.
అంత మందులలో నందక తీసినావు.
అవును సార్.
మాకు కూడా సంతోషం, ఎందుకంటే అన్ని మందులలో నీకు నందక నచ్చిందంటే మాకు కూడా ఓకే. నేను చెప్పడం వల్ల నందక కొట్టినామంటే ఓకే, వెరీ గుడ్. సరే అండి, ఓకేనా?
Okay sir.
మంచిది రాజీ.